హీరోస్ కూడా ఏంటంటే ఎలా ఉంటదంటే వాళ్ళు వాళ్ళకి నమ్మకం కలిగించేలాగా మనం ప్రజెంటేషన్ చేయాలి.
హ్మ్.
ఎందుకు సార్ ఇప్పుడు 'పుష్ప' చేశారు కదా!
హ్మ్.
'పెద్ది' చేస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
కొంతమంది అంటారు. ఈ రా రస్టిక్ ఇవన్నీ నడవవు అంటారు. మరి ఆహ్, అదే డైరెక్టర్ ఆహ్, 'ఉప్పెన' చేశాడు.
హ్మ్.
<smacks lips> ఆహ్, ఒక 'జాలరోడి ప్రేమ' పెద్ద హిట్టు.
అవును. అవును.
తర్వాత 'పెద్ది' చేస్తున్నాడు 'బుచ్చిబాబు'.
అవును.
అండ్ 'పుష్ప వన్, టూ అండ్ ఇట్లా చాలా వచ్చినాయి సార్. ఉన్నాయి మన దగ్గర కూడా లేవని కాదు.
హ్మ్. హ్మ్.
అదేంటంటే ఆహ్, ఎవరై ఏ హీరోలైతే వాళ్ళు టేకప్ చేస్తే
పెద్ద హీరోలు చేస్తే దానికి మైలేజ్ వేరే ఉంటది.
ఆ! పెద్ద హీరోలు దాన్ని టేకప్ చేశారనుకోండి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఒకలాగా చూస్తారు. దానికి రిజర్వేషన్ అన్నమాట.
అవును.
దాన్ని సెపరేట్ కేటగరీ‌లాగా చూస్తారు.
అవును. <chuckles> అవును.
ఇప్పుడు ఆళ్ళ పెద్ద హీరోలు కాకుండా మనం వెళ్లి ప్రొడక్షన్ హౌస్‌కి చెప్పామనుకోండి. చెప్తే నాకు ఎదురవ్వలేదు అనుభవం గాని జనరల్‌గా, జనరిక్‌గా మాట్లాడుతా.
అవును. హ్మ్. హ్మ్.
<smacks lips> ఈ ఎంత ఎవరు చూస్తారబ్బా! మనోళ్ళు చూడరబ్బా!
హ్మ్.
ఇంత గడ్డం పెట్టుకొని చెవిటోడు హీరో అంటే ఎవడు చూస్తాడంటాడు.
అవును.
కానీ ఆహ్, చూసారు కదా!
రంగస్థలం చూసారుగా? అవును.
అంటే అక్కడ హీరో ఉన్నాడు కాబట్టి ఒక కేటగరీ అట్లన్నమాట.